స్వాగతం. ఇప్పుడే కొత్త ఫ్లాట్ వచ్చింది. ఇప్పుడు ఇలా వెళ్తే గౌరెల్లి వెళ్తుంది, లెఫ్ట్ వెళ్తే నాగోల్ వస్తుంది. నాగోల్ ఇక్కడ నుంచి 9 కిలోమీటర్స్ ఉంటుంది ఎగ్జాక్ట్లీ. మీరు ఈ రోడ్ చూస్తున్నారా? ఇటు రైట్ సైడ్ స్ట్రేట్ చూసే రోడ్డు కుంట్లూరుకి వెళ్తుంది. ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ కుంట్లూరు. ఇప్పుడే కొత్త ప్లాట్ వచ్చింది. ఇది ఏంటంటే రోడ్కి రెండో బిట్. దీనికి ఉన్న హైలైట్స్ ఏంటంటే రోడ్కి సెకండ్ బిట్. ఇప్పుడు ఈ ప్లాట్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఈ ప్లాట్ వచ్చేసి 353 గజాలు. రోడ్కి ఈస్ట్ ఫేస్, అంటే సౌత్ ఫేస్ కూడా వస్తుంది. కానీ దీని మీద వైర్లు ఉన్నాయి, హైటెన్షన్ వైర్లు ఉన్నాయి. ఓకే, ఇది స్ట్రేట్ చేస్తే 240 గజాలు ఈస్ట్ ఫేస్ వస్తుంది. మీద 100 గజాలు క్రాస్ ఉంటుంది. ఫ్యూచర్లో సెటర్లు ఏదైనా వేసుకోవచ్చు, ఎందుకంటే రోడ్కి సెకండ్ బిట్ కాబట్టి, ఈస్ట్ ఫేస్ కాబట్టి అక్కడ బిల్డింగ్ అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు రెండు వేసుకోవచ్చు ఈజీగా. ఇది ఫ్యూచర్లో 50,000 అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం 22,000 ఇక్కడ నడుస్తుంది కాబట్టి 22,000 పెట్టి కొనవచ్చు. జస్ట్ నాగోల్ నుంచి 9 కిలోమీటర్స్, అతి తక్కువ ధరలో మనకు వస్తుంది అనమాట. ఫ్యూచర్లో 1 ఇయర్ 2 ఇయర్స్ దాటితే ఖచ్చితంగా 50 దాటుతుంది. మీరు హ్యాపీగా కొనవచ్చు.